ప్రేమ పేరుతో నయవంచన చేసేవారిని ప్రతినిత్యం చూస్తుంటాం. అది తట్టుకోలేక ఎంతో మంది అఘాయిత్యానికి పాల్పడే వారిని కూడా చూస్తుంటాం. కానీ ప్రేయసి మరణ వార్తను తట్టుకోలేక ప్రియుడు కూడా ఆత్మహత్యకు పాల్పడిన ఘటన మంచిర్యాల జిల్లా పాతకొమ్మగూడెంలో జరిగింది. నా బంగారు తల్లి లేని లోకంలో బ్రతకలేనంటూ, మనల్ని ఎవరూ విడదీయలేరంటూ, మరొక జన్మ ఉంటే మరలా పెళ్లి చేసుకుందామంటూ ప్రియుడు రాసిన లేఖ ప్రస్తుతం వైరల్గా మారింది. వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్యకు పాల్పడిన ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఘటనకు సంబంధించి హితవర్షిని ప్రేమలో విఫలమై సికింద్రాబాద్లోని రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. ఇక ఆమె మృతిని తట్టుకోలేక ప్రియుడు కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వీరి మృతితో ఒక్కసారిగా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రియురాలు ఆత్మహత్యను జీర్ణించుకోలేని ప్రియుడు ఆ మరుసటి రోజే ఇలాంటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవడంతో అక్కడున్న వారంతా గుండెల అవిసెలా రోదిస్తున్న సంఘటన మనకిక్కడ కనిపిస్తుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మంచిర్యాల కొర్విక్ చర్మ గ్రామానికి చెందిన అంజన్న కుమార్తె హితవర్షిని 20 సంవత్సరాల యువతి గట్కేసర్లోని ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతుంది. అయితే ఇటీవల సెలవుల కారణంగా ఆమె స్వగ్రామానికి వెళ్ళింది. ఇక సోమవారం తిరిగి మళ్ళీ కాలేజీకి రావడంతో ఆదివారం హితవర్షిని మధ్యాహ్నం సమయంలో సికింద్రాబాద్ చేరుకుంది. ఇక రాత్రి 7 గంటల తర్వాత ఆమె ప్రియుడు వినయ్తో ఫోన్లో మాట్లాడింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ అదే సమయంలో ఆమె ఘట్కేసర్ బీబీనగర్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. విషయం తెలుసుకున్న జీఆర్పీ పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకొని ఆమె వద్ద ఉన్న ఐడి కార్డు ఆధారంగా కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్న సమయంలో ఆమె ప్రియుడు వినయ్ కూడా బలవన్మరణానికి పాల్పడినట్లు తెలిసింది. అయితే వీరి ఫోన్ల సంభాషణ ద్వారా వీరిద్దరూ ప్రేమించుకుంటున్నట్లు సమాచారం. వినయ్ లక్సెట్టిపేట కొమ్ముగూడెం శివారు ప్రాంతంలో బావిలో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే హితవర్షిని చివరిసారిగా వినయ్కి ఫోన్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు కేసు గురించిన వివరాలను సేకరించే సమయంలో ప్రియుడు కూడా ఆత్మహత్యకు పాల్పడడం, అయితే వినయ్ రాసిన సూసైడ్ లెటర్ స్వాధీనం చేసుకొని ఆ వినయ్ తల్లిదండ్రులకు సమాచారం అందించారు పోలీసులు. వీరి మృతిని అసలు కారణం ఏంటా అనే పలు కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇద్దరు కూడా చేతికందిన పిల్లలు బలవన్మరణానికి పాల్పడడంతో ఆ గ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ కుటుంబ సభ్యులు గుండెలవిసెలా రోదిస్తున్న పరిస్థితి మనకు తాజాగా అక్కడ కనిపిస్తుంది. అయితే దీనిపైన పోలీసులు పలు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. దీని నిజానిజాలు ఏంటనేది దర్యాప్తు తర్వాత వెలువడే అవకాశాలున్నాయి.